Hi dear viewers and subscribers, please welcome back to our JIYORA'S edutainment channel. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు వచ్చిన తొమ్మిది వీడియోలను కూడా చక్కగా మీరు వీక్షించి నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నిటిని మించి మీకు ఒక ముఖ్య సమాచారాన్ని నేను తెలియచేయాలి. మొత్తం మీ ఆరు రోజుల శిక్షణ కార్యక్రమానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. దీనిలో ఉన్నటువంటి ఈ సమాచారాన్ని మీరు స్క్రీన్ షాట్స్ చేసుకుని నోట్స్ రాసుకోవడం ద్వారా మీకు ఒక రెఫరెన్స్గా ఇది ఉపయోగపడుతుందని తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. అన్నిటిని మించి నేను ఇక్కడ సినాప్సిస్ ఇచ్చిన తర్వాత వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఆ వీడియోని మళ్ళీ మీరు ప్లే చేసుకుని మీరు ఎప్పుడైనా వినాలి అనుకున్నప్పుడు లేదా దాని మీద చిన్న అనుమానం ఉందనుకున్నప్పుడు మీరు ప్లే చేసుకుని చూసుకోవచ్చు. అందుకని మీ అందరికీ కూడా ఎపిసోడ్ల రూపంలో అందిస్తున్నాను. మీరు ఎంతో చక్కగా ఆదరిస్తున్నారు. మరొక అభ్యర్థన నాది, మీ మిత్రులందరికీ కూడా తెలియచేయండి, వాళ్ళందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. దయచేసి మన వీడియోలని రెగ్యులర్గా వాచ్ చేయండి. భవిష్యత్తులో నూట ఇరవై రోజుల జ్ఞానజ్యోతి కార్యక్రమానికి సంబంధించిన ఏ వీడియో ఏ సమాచారం వచ్చినా మీకు నేను అందిస్తానని మాటిస్తున్నాను. Thank you so much. ఇక ఈరోజు మనం ఇంతకుముందు వీడియోలో సమగ్రాభివృద్ధికి సంబంధించిన మూడు డొమైన్స్ చూసాం. ఇప్పుడు నాలుగో డొమైన్ మనం చూస్తున్నాం. అది కళాత్మక మరియు సాంస్కృతిక అభివృద్ధికి సంబంధించింది. కళలు అంటే మీకు తెలియంది కాదు, సంస్కృతి అంటే కూడా మీకు తెలియంది కాదు. ఒక ఒక దేశం యొక్క పురోగతి అనేది వాళ్ళ యొక్క కళలు సంస్కృతిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనం తింటున్న తిండి ఎవ్రీథింగ్ కూడా దీంట్లో భాగ భాగాలే. అయితే కళాత్మక మరియు సాంస్కృతిక అభివృద్ధిని మనం డెవలప్ చేయడానికి ఏ రకమైనటువంటి టూల్స్ని ఎంచుకుంటాం? సంగీతం, నృత్యం, నాటిక, బొమ్మలు గీయటం, పప్పెట్రీ. తోలుబొమ్మలాట అనేది కూడా చాలా ప్రాచీన కళ. మనం హ్యాండ్ పప్పెట్రీస్ అండి, వేలికి తగిలించుకుని చిన్న చిన్ని కథల ద్వారా చెప్పించేటువంటి పప్పెట్రీని మనం పిల్లల ద్వారా చేయించవచ్చు, మనం చేసి చూపించవచ్చు. రైమ్స్, ఒక మంచి రిధంకి పిల్లల్ని అలవాటు చేయడం కోసం మనం వాడుకునేవి రైమ్స్. అలాగే ఇతరత్ర అభినయ గేయాలు. ఈ అభినయ గేయాల ద్వారా వీటన్నిటి ద్వారా కూడా పిల్లలలో మనం కళాత్మక మరియు సాంస్కృతిక అభివృద్ధి అనేదాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయవచ్చు. తర్వాత అన్నిటికన్నా ఆఖరిదైనా సరే కూడా చాలా క్లిష్టమైనది సామాజిక భావోద్వేగ అభివృద్ధి. ఇది చాలా వరకు పెద్దవాళ్ళలో కూడా ఎంతకాలం ఎదిగినా సరే కూడా అభివృద్ధి కానిది ఏదైనా ఉందంటే అది సామాజిక భావోద్వేగ అభివృద్ధి. మన భావోద్వేగాలను మనం నియంత్రించుకోవటం చాలా కష్టం. కోపం, అసూయ, అహంకారం ఇవన్నీ కూడా నెగిటివ్.
ప్రేమ, జాలి, దయ, కరుణ ఇవన్నీ కూడా పాజిటివ్. మనం పాజిటివ్ కన్నా ఎక్కువ నెగిటివే చూపిస్తూ ఉంటాం, అది ఎవరి పట్లైనా సరే కూడా. కానీ పిల్లలలో మనం గనక వాటిని గమనించినట్లయితే వాటికి రెమెడీ మనం ఎలా ఇస్తామనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అలాగే సామాజిక అభివృద్ధి, ఇది కూడా చాలా కష్టమైనది. లైఫ్లో ఎవరైతే చక్కగా మారిన పరిస్థితులను బట్టి అడ్జస్ట్ అవుతారో దాన్ని మనం సామాజిక అభివృద్ధి అంటాం. మనకి ఇంటి దగ్గర ఒక్క పిల్లాడే, కానీ మన సమాజంలోకి వచ్చేసరికి వాడితో పాటు చాలామంది ఉంటారు. కానీ తన పరిసరంతో తన పక్కన్న వాడితో ఆ పిల్లాడిని అడ్జస్ట్ చేయించగలగటం, అంతకుముందు లేని అలవాట్లను మనం అందించగలగటం అనేది ఈ సామాజిక భావోద్వేగ అభివృద్ధికి చిహ్నంగా చెప్పవచ్చు. దానికోసం మనం సామూహిక కృత్యాలు, బంతాట, ఒక్కడే ఆడుకున్నాడు అనుకోండి అది శారీరక అభివృద్ధి అవుద్ది, ఒకరితో కలిసి ఆడాడు అనుకోండి అది సామాజిక అభివృద్ధి అవుతుంది అనమాట. అలాగే టగ్ ఆఫ్ వార్ ఒక టీమ్ స్పిరిట్ని చూపిస్తుంది. తాడు పట్టుకుని లాగుతారు కదండి టగ్ ఆఫ్ వార్, అది కూడా. అలాగే చిన్న చిన్న డ్రామాలో రకరకాలైన క్యారెక్టర్స్ ఇవ్వటం ద్వారా పిల్లల్లో భావోద్వేగ సామాజిక అభివృద్ధి తయారవుతుంది. మనం కొన్ని మాస్కులు తయారు చేసి అది ఒక్కొక్క మాస్క్ని అల్లూరి సీతారామరాజు ఇవ్వగానే ఒక పౌరుషం, అలాగే మహాత్మా గాంధీని చూపించగానే మాస్క్ ఇవ్వగానే ఒక శాంతి, అలాగే ఒక దెయ్యం మాస్క్ కూడా పెట్టాం అనుకున్నది ఒక భయానకం, ఇలాంటి రకరకాల మాస్కుల ద్వారా మనం భావోద్వేగ అభివృద్ధిని, అలాగే మనం ఇమోజీలు చూపించడం ద్వారా, మనకి ఇప్పుడు ఫోన్లో అట్లా ఇమోజీలు, ఒక ఇమోజీ చెప్పొద్దు బోల్డంత మీనింగ్ మనకి. సో ఇమోజీలు చూపించడం కూడా మనం ఈ సామాజిక భావోద్వేగ అభివృద్ధికి మనం పిల్లలకి కారణం అవ్వచ్చు. ఇక ఇక్కడ వరకు కూడా సమగ్ర అభివృద్ధికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారం మీకు అందించాం. ఇక తల్లిదండ్రుల సమాజ భాగస్వామ్యం ఏంటిది? తల్లిదండ్రుల సమాజ భాగస్వామ్యం దీనికి ఒక చరిత్ర ఉందండి. స్వాతంత్రానికి ముందు ఏకధ్రువంగా ఉండేది ఇది. అంటే గురువే కేంద్రం. ఎక్కడ గురువు ఉంటాడో గురుకులాలు ఉండేవి. ఎక్కడ గురువు ఉంటాడో అక్కడికి గురువు దగ్గరికి పిల్లలందరూ వెళ్ళి నేర్చుకునేవారు. రాజుగారి కొడుకైనా మంత్రి గారి కొడుకైనా ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళి గురువు ఏది చెప్తే, గురువు తన నోటి ద్వారా ఏది చెప్తే దాన్ని విని నేర్చుకునేవాళ్ళు. ఇది ఏకధ్రువ. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత, అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇది మారింది, అది ద్విధ్రువగా మారింది. ఇక్కడ గురువు శిష్యుడు ఇద్దరు ఇంపార్టెంటే బోధనలో. ఇక్కడ బోధనలో గురువు మాత్రమే కేంద్రీకృతంగా ఉండేది, పిల్లలు శిష్యులు వినేవాళ్ళు అంతే, మధ్యలో మాట్లాడటం లేదు, మాట్లాడుకోవడం లేవు.
విని మళ్ళీ దాన్ని తిరిగి చెప్పడం అంతవరకే. కానీ ద్విధ్రువలో శిష్య కేంద్రీకృతం, అంటే శిష్యుని కేంద్రీకరించి గురువు గారు బోధించేవాళ్ళు, వాడికి వచ్చిందో లేదో కూడా వెంట వెంటనే తెలుసుకునేవాడు. ఇక్కడ ఇద్దరూ కీలకమే. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం, దీన్ని నేషనల్ పాలసీ అండ్ ఎడ్యుకేషన్ అంటారండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మనకి వచ్చిన తర్వాత ఇది త్రిధ్రువగా మారింది. అంటే మూడు కేంద్రాలు, ఎవరు? గురువు, శిష్యుడితో పాటుగా ఎస్ఎంసీలు. వీటినే మనం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్, సామాజిక భాగస్వామి. ఎవరి సమాజం అంటే తల్లిదండ్రులు మరియు సమాజం అన్నమాట. అంటే పాఠశాల యొక్క బోధనలో కానీ అంగన్వాడీల బోధనలో కానీ తల్లిదండ్రుల్ని మరియు సమాజాన్ని కూడా భాగస్వాములను చేయడాన్నే మనం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్పిలో వచ్చిన గొప్ప మార్పు చెప్పచ్చు. ప్రస్తుతం ఇదే మనకి కంటిన్యూ అవుతూ వస్తుంది. దీనినే మళ్ళా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ జాతీయ విద్యా ప్రణాళిక, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా దీన్నే మళ్ళా వక్కాణించింది అనమాట అండి. దీన్నే మళ్ళీ ఇదే బాగుందని చెప్పేసి దీన్నే కంటిన్యూ చేస్తే బాగుంటుందని తెలియజేసింది. ఇక అభ్యసన వాతావరణ కల్పన, వివిధ భాగస్వాముల పాత్ర. ఈ పిల్లలకి మనం బోధించేటప్పుడు ఎవరెవరు భాగస్వాములు అవుతారు? ఫస్ట్ తల్లి. తల్లిని మించినటువంటి గురువు లేదు, మనకు తెలుసు. మనం మాట్లాడే ప్రతి భాష, మాట, హావభావాలు, భావోద్వేగాలు మ్యాక్సిమం తల్లివే అయి ఉంటాయి. తర్వాత తర్వాత రాను రాను మిగతా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనుకోండి, కానీ ప్రాథమికంగా మాత్రం తల్లి. ఆవిడ సంరక్షకురాలు, మొదటి టీచర్ అని రాయటం జరిగింది. తర్వాత ప్రజాప్రతినిధుల ద్వారా గ్రంథాలయాల్ని ఏర్పాటు చేసుకుని తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకు ఉపయోగపడేటువంటి ఒక చిన్న గ్రంథాలయాన్ని వాళ్ళ ఊర్లో ఏర్పాటు చేసుకోవాలనేటటువంటిది ఈ అంశం. తర్వాత వచ్చి అంగన్వాడీ టీచర్. పిల్లల తల్లి తల్లి పొత్తిళ్లలోంచి బయటకు వచ్చిన తర్వాత మూడో సంవత్సరంలో మన అంగన్వాడీకి వచ్చినప్పుడు ఇక్కడ కూడా అంగన్వాడీ టీచర్ గారు చక్కటి అభ్యసన వాతావరణం వారు ఎలాగో కల్పిస్తారు. ఇక ఆ సందర్భంలో ఏం చేయాలంటే స్థానికుల, నాయకుల, నిపుణుల ద్వారా మౌలిక సదుపాయాలు అనేటువంటి వాటిని మన అంగన్వాడీలకు కల్పించుకునే ప్రయత్నాలు చేయాలి. తర్వాత కమ్యూనిటీ రిసోర్స్ గ్రూప్, ఇది సిఆర్జీ. ఈ పాయింట్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. Community, C for community, R for resource, G for group. మనకి పాఠశాలకి వచ్చే పిల్లల యొక్క తల్లిదండ్రుల్లో లేదా మన ఏరియాలో చదువుకున్నటువంటి పిల్లల్లో మంచి టాలెంటెడ్ పీపుల్ ఉంటారు. వాళ్ళందరితోటి ఒకళ్ళు మంచిగా డాన్స్ చేస్తారనుకోండి, ఆ పిల్లల్ని పిలిపించి మన పిల్లలకి మంచిగా డాన్స్ నేర్పించడం. ఒకళ్ళు మంచిగా పాడతారనుకోండి, ఆ పేరెంట్ ఒకసారి వచ్చి అమ్మ మా పిల్లలకు ఒక పాట నేర్పించమ్మా. ఎప్పుడు మన దగ్గర ఆ రీసోర్సు లేనప్పుడు మన దగ్గర ఉన్నంత వరకు చెప్తాము, కానీ పిల్లల్లో ఎప్పుడైనా సరే ఒక్కోసారి కొంత మార్పును కోరుకుంటాం, మనం కూడా కోరుకుంటుంటాం. ఎంత రుచిగా ఉన్న రోజు బిర్యానీ తినలేం, లేదా ఎంత రుచిగా ఉన్న రోజు పరమాన్నం తినలేం. సో ఒక రోజు పెరుగన్నమే చాలా రుచిగా అనిపిస్తుంటుంది. సో ఏదైనా సరే కూడా మనం లోకల్ టాలెంటెడ్గా ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి పిల్లలకి బోధించడం ద్వారా మనం సిఆర్జీ గ్రూప్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట అండి. దాంట్లో వ్యక్తులు మన స్కూల్కి రప్పించి మన పిల్లలకి వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ నేర్పించడం అనేది ఈ సిఆర్జీ చేసేటువంటి పని. ఇవన్నీ కూడా మనకి తల్లిదండ్రుల మరియు సమాజ భాగస్వామ్యం అనేటువంటి టాపిక్లోని అంశాలు. Thank you so much for watching our videos. Please like, share and subscribe. Thank you so much.